హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. ప్రజానేత ప్రముఖ కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని కావలి స్థానిక రైతు బజార్ వంగవీటి మోహన్ రంగ విగ్రహ కమిటీ అధ్యక్షుడు దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా అభిమానులు విచ్చేసి వంగవీటి చిత్రపటానికి పూలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వంగవీటి మోహన్ రంగ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ అంటే ప్రజల కోసం అనేక త్యాగాలు చేసిన గొప్ప ప్రజానేత అని కొనియాడారు. అలాంటి ప్రజానేత జయంతి కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. కాపులు అందరూ కలిసికట్టుగా పనిచేసి కావలి అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు. నా గెలుపుకు కావలిలో కాపు బలిజలు కృషి మరవలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, దేవరకొండ శ్రీను, అలా శ్రీను, సాద్ శ్రీధర్, పద్మావతి శ్రీదేవి, అలా శ్రీనాథ్, సమ్మను వెంకట సుబ్బయ్య, టీడీపీ నాయకుల గుత్తికొండ కిషోర్, పోతుగంటి అలేఖ్య, నాయబ్ రంగ అభిమానులు పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే, మా వెంట దైవం నువ్వే, ఆనాడు వంగవీటి రంగన్న. మా కంటి రెప్పవు నువ్వే, మా గుండె చప్పుడు నువ్వే, ఏనాడు వంగవీటి రంగన్న. పేదోడి కష్టంలోన లేనోడి నష్టంలోన నేనున్నా మీ తోడంటూ ఉరికావు. అణగారే బతుకుల్లోన అడుగంటే మెతుకుల్లోన రక్షించే అక్షయ పాత్రై దొరికావు. బెజవాడ కనక దుర్గ పులిబిడ్డై ఉద్యమించే అల్లూరి సీతారామరాజే నువ్వు. వంగవీటి
నాయకుడు మోహన్ రంగా గారు ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈరోజు కావలిలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈ రోజు వారి జన్మదినం. సాధనలో ఆయన దేనికైతే అసూలు బాసారో పేద బడుగు బలహీన వర్గాల కోసం, కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు బాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావలి నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి, పేదల కోసం పాటుపడాలి. కావలిలో పేదవాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అండ ఉంది, మాకెక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావలిని బాగు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కాపునాడు నాయకులందరూ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టను ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకుని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఏ పేదల కోసమైతే తన అసూలు బాసాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి, రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ఠ పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం. సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలు చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకుని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలను మనం కూడా పుణికిపుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది. అయితే పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమాలు జరుపుకున్నాం. కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు, కుటుంబ సభ్యులుగా నన్ను ఆహ్వానించారు. అఖండమైన మెజార్టీని కావలిలో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘముంది.
డెబ్బై ఏడో జయంతి కార్యక్రమాన్ని ఈ కావల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాపులే కాకుండా కులాలకి మతాలకు అతీతంగా రంగా గారి జయంతి కార్యక్రమానికి విచ్చేశారు. విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరుడు శ్రీనివాసులు చెప్పినట్టు ఒక రాజకీయ కుటుంబంలో పుట్టకపోయినా తన స్వయశక్తితో పేదలకు అండగా నిలబడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద స్థాయికి ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగా గారు. ఒక చిన్న కార్పొరేటర్ స్థాయి నుంచి శాసనసభ్యుడిగా ఎదిగిన నేత అనతి కాలంలో అనతి కాలంలో రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారు. అది గమనించిన రాజకీయ పార్టీలు ఇటువంటి వ్యక్తి ఉండటానికి లేదని ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఆయన పట్టం పెట్టుకోవడం జరిగింది. కానీ అటువంటి నేతని ఈరోజు ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, కాపులు కూడా ఆయన జయంతిని, వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా చేసుకుంటున్నారంటే ఆయన పేదల పక్షాన్ని నిలబడ్డ గొప్ప నేత కాబట్టి ఆయనకి ఈరోజు ఘనంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం అంతా నివాళులర్పిస్తూ ఉన్నారు. అందుకే కావల్లో కూడా ఈ వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహ కమిటీ వాళ్ళందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. తొందరలో కావలి నడిపొడ్డులో రంగా గారి బొమ్మను కూడా ఆవిష్కరించుకోబోతున్నాం. అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఆనాడు జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఉన్నటువంటి వ్యక్తి కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి రంగా గారి అభిమానులు మధ్య ఈరోజు రైతు బజార్ సెంటర్లో నిర్వహించడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రావడం, వారికి నివాళులర్పించడం చాలా సంతోషకరమైన విషయం. రంగా గారి గురించి మాట్లాడుకుంటే కూడా చాలా ఒక చరిత్ర, పేదల కోసమే బ్రతికినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఎవరైనా కూడా ఒక మున్సిపల్ కౌ కౌన్సిలరో లేదంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీఓ లేదా ఒక ఎమ్మెల్యేనో మినిస్టర్ అయితే తరతరాలు తరగని ఆస్తిని సంపాదించుకుంటారు. రంగా గారు కూడా సంపాదించుకున్నారు, ఆస్తులు కాదు. చనిపోయి నాలుగు దశాబ్దాలు అవుతున్నప్పుడు కూడా ప్రజల గుండెల్లో అభిమానాన్ని సంపాదించు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.